ఎప్పటికప్పుడు తాజా వార్తలను అందిస్తున్న ఏపీ పవర్ న్యూస్ కు స్వాగతం.
చోడవరం కల్తీ మద్యంపై వైఎస్సార్‌సీపీ భారీ ఆందోళన గుడివాడ అమర్నాథ్ ఆధ్వర్యంలో. అనకాపల్లి జిల్లా చోడవరం వైఎస్సార్‌సీపీ కార్యాలయంలో మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఆదేశాల మేరకు కోటి సంతకాల గోడపత్రికను మాజీ మంత్రి గుడివాడ అమర్నాథ్ ఆవిష్కరించి కార్యక్రమాన్ని ప్రారంభించారు. అనంతరం Chodavaram prohibition and excise station ఎదుట గుడివాడ అమర్నాథ్ ఆధ్వర్యంలో వైఎస్సార్‌సీపీ శ్రేణులు మరియు కార్యకర్తలు కల్తీ మద్యంపై పెద్ద ఎత్తున ఆందోళన నిర్వహించారు. కల్తీ మద్యం నశించాలి, బెల్ట్ షాపులు నిర్మూలించాలి అంటూ వారు నినాదాలు చేశారు. ఈ సందర్భంగా మాజీ మంత్రి గుడివాడ అమర్నాథ్ మాట్లాడుతూ రాష్ట్ర వ్యాప్తంగా నకిలీ మద్యాన్ని ఒక కుటీర పరిశ్రమగా అన్ని ప్రాంతాల్లో తయారు చేసి ప్రజల ప్రాణాలను హరిస్తున్నారని ఆరోపించారు. ప్రభుత్వ విధానాలకు వ్యతిరేకంగా కల్తీ మద్యంపై ర్యాలీ నిర్వహించిన అనంతరం ఎక్సైజ్ ప్రొహిబిషన్ స్టేషన్ సీఐ బాపునాయుడుకు వైఎస్సార్‌సీపీ నాయకులకు నాయకులు వినతి పత్రం సమర్పించారు.
రాష్ట్ర వ్యాప్తంగా ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం రాష్ట్ర ప్రభుత్వ పెద్దల కన్నుసన్నల్లో నడుస్తున్నటువంటి ఈ కల్తీ మద్యం వ్యవ వ్యాపారం కానీ వ్యవహారం కానీ ఇదంతా కూడా తక్షణమే దాని మీద రాష్ట్ర ప్రభుత్వం, అందులో ఉన్నటువంటి సూత్రధారులు, పాత్రధారులు ప్రతి ఒక్కరిని కూడా తక్షణమే చట్టం దీంట్లో నించోబెట్టాలనేటువంటి ఉద్దేశంతో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులందరూ కూడా ముఖ్యంగా గత నాలుగు ఐదు రోజులుగా మహిళా విభాగం కానీ, రాష్ట్రంలో ఉన్నటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులు కానీ, ప్రజలు కానీ ప్రభుత్వాన్ని నిలదీస్తున్నటువంటి సందర్భాలు మేము అందరూ కూడా చూసాం. ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో కూడా ఎక్సైజ్ కార్యాలయాల దగ్గర ఒక రిప్రజెంటేషన్ ఇచ్చేటువంటి కార్యక్రమాన్ని కూడా ఏర్పాటు చేశాం. దీనికి పూర్తిగా తెలుగుదేశం పార్టీకి చెందినటువంటి నాయకులు, గడిచినటువంటి ఎన్నికల్లో ఆ పార్టీ తరఫున పోటీ చేసినటువంటి పెద్దలు ఇందులో సూత్రధారులుగా ఉన్నారు. పెద్ద ఎత్తున ఒక కుటీర పరిశ్రమల్లాగా ఎక్కడికక్కడ గతంలో చూసాం. స్థానికంగా ఉమ్మడి విశాఖపట్నం జిల్లాలో పరవాడ ప్రాంతంలో కానీ, లేదా పాలకొల్లులో కానీ, లేదా తంబాలపల్లిలో కానీ రాష్ట్ర వ్యాప్తంగా ఎక్కడికక్కడ చిన్న చిన్న పరిశ్రమల్ని ఏర్పాటు చేసి ఈరోజు కల్తీ మద్యాన్ని అమ్మేటువంటి పరిస్థితుల్లో మనం చూస్తూ ఉన్నాం. ఈరోజు గతంలో జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు అందుకని ఇటువంటివి ఏవి కూడా జరగకూడదు అన్నటువంటి ఉద్దేశంతో ప్రభుత్వం కనుసన్నల్లోనే ఈ ఎక్సైజ్ ఇదంతా కూడా నడిచేది. వారు ప్రభుత్వంలో రావడం రావడమే దీన్ని ప్రైవేట్ పరం చేశారు. వారికి కావాల్సినటువంటి వ్యక్తులకు ఇచ్చారు. వారితో పాటు ఏకంగా ఈ కల్తీ మద్యాన్ని ఒక పెద్ద పరిశ్రమలాగా నడుపుతూ ఉన్నారు. ఈరోజు అమ్ముడవుతున్నటువంటి ప్రతి నాలుగు బాటిల్లో ఒక బాటిల్ కల్తీ మద్యం అమ్ముతూ ఉన్నారు. ఇద్దరు ముగ్గురు ఆ మందు తాగి బయటకు వచ్చి ఎక్కడికక్కడ పర్ముట్ రూములు రూములు బయటనే చనిపోయినటువంటి పరిస్థితులు చూసాం.
సహజంగా ఇటువంటిది బయటపడినప్పుడు కల్తీ మద్యం అమ్మ అమ్మకాలు జరుగుతూ ఉన్నాయి, ఒక పరిశ్రమ నడుస్తూ ఉంది, దీనికి పెద్ద ఎత్తున సహకారం ప్రభుత్వంలో ఉన్నటువంటి పెద్దల నుంచి అందుతూ ఉంది అనేటువంటి ఒక మాట బయటకు వచ్చిన తర్వాత సహజంగా ఒక ప్రభుత్వం తాలూకా బాధ్యత ఏంటి? రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి అన్ని షాపుల మీద మెరుపు దాడి చేయాల్సినటువంటి అవసరం ఉంది. ఎక్కడ ఇటువంటిది అమ్ముతా ఉన్నారు అనేటువంటి తెలుసుకోవాల్సినటువంటి బాధ్యత ప్రభుత్వానికి. కానీ ఎక్కడ కూడా జరగలేదంటే అది కేవలం ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రభుత్వ పెద్దల తాలూకా కనుసన్నల్లో నడుస్తూ ఉందనేటువంటిది అర్థమవుతా ఉంది. దాంతోపాటు ఈరోజు రోజు నెలకి వెయ్యి కోట్ల రూపాయలు తద్వారా ఈరోజు చంద్రబాబు నాయుడు అక్రమంగా దీని మీద సంపాదిస్తూ ఉన్నాడు. గడిచినటువంటి పదిహేను మాసాల్లో పదిహేను వేల కోట్ల రూపాయలు అక్రమంగా ఈ కల్తీ మద్యం ద్వారా, ఈ లిక్కర్ వ్యాపారం ద్వారా, ఈ లిక్కర్ స్వామ్ ద్వారా సంపాదించాడు అనేటువంటిది ప్రజలు మాట్లాడుకుంటా ఉన్నారు. నువ్వు ఏదో నామకే వాస్తే ఒక సిట్టు వేస్తేనో ఆ సిట్టు ద్వారా నిజాలు బయటకు వస్తాయని చెప్పి ప్రజలు నమ్మిస్తేనో ప్రజలు నమ్మడానికి సిద్ధంగా లేరు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ దీని మీద సిబిఐ ఎంక్వైరీ డిమాండ్ చేస్తూ ఉంది. ఇందులో పాత్రదారులు ఎవరైతే ఉన్నారో, దీని మీద అక్రమంగా సంపాదించినటువంటి వ్యక్తులు ఎవరైతే ఉన్నారో, దీని ద్వారా రేపొద్దున్న మళ్ళీ ఈ డబ్బుతోని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని అణచివేయాలనేటువంటి ప్రయత్నం జరుగుతూ ఉంది అనేటువంటిది అర్థమవుతా ఉంది. ప్రజల ప్రాణాలు పణంగా పెట్టి ఈరోజు ఈ కార్యక్రమాలన్నీ కూడా మీరు చేస్తూ ఉన్నారు. ఈరోజు డెబ్బై ఐదు వేల బెల్ట్ షాపులు రాష్ట్రంలో ఉన్నాయి. మేము ఆ రోజు అధికారంలోకి రాగానే రాష్ట్రంలో ఉన్నటువంటి నలభై ఐదు వేల బెల్ట్ షాపులు రద్దు చేశాం. ఎక్కడ బెల్ట్ షాప్ అనేటువంటిది కనబడకుండా చేశాం. ఈరోజు పదిహేను మాసాల్లో రాష్ట్రంలో డెబ్బై ఐదు వేల బెల్ట్ షాపులు నడుపుతూ ఉన్నారంటే ప్రజల తాలూకా ప్రాణాలు ఏమైపోవాలి, వారి తాలూకా ఆ పిల్లల భవిష్యత్తు ఏమైపోవాలి, ఆ కుటుంబాల పరిస్థితి ఏమైపోవాలి అనేటువంటిది కనీస జ్ఞానం కూడా ఈ ప్రభుత్వాన్ని లేకుండా వ్యవహరిస్తూ ఉంది. దీని మీద పెద్ద ఎత్తున ఉద్యమ రూపం తీసుకున్నాం, తప్పకుండా పోరాటం చేస్తాం. దీన్ని రూపుమాపేంత వరకు, దీంట్లో పెద్దలందరూ కూడా బయటకు వచ్చేంత వరకు, దీంట్లో సూత్రధారులందరూ కూడా బయటకు వచ్చేంత వరకు కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పోరాటం ముందు తీసుకెళ్తున్నా అనేటువంటి విషయాన్ని మరొకసారి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.